Hi daddy.
ఏంటి మీరు బస్ టికెట్స్ కోసం వెళ్ళి car తీసుకొచ్చారు?
హైదరాబాద్ నుంచి మీ ఊరికి ఏమైనా తక్కువ రేట్లు చెప్తున్నారా? ఒక్కొక్క బస్ టికెట్ 3000 నుంచి 4000 చెప్తున్నారు. ఐదుగురం కలిసి అప్ అండ్ డౌన్ చేయాలంటే ఎంత అవుతుంది తెలుసా? 40,000 అవుతుంది. గదే డౌన్ పేమెంట్ ట్రస్ట్ కార్లో కట్టామనుకో, కారే ఇస్తున్నారు.
ఏంటి, ట్రస్ట్ కార్ లో అంత తక్కువ డౌన్ పేమెంటా?
ఓ, 50,000 కడితే car ఇంటికి తీసుకుని పోవచ్చు మనం.
అయితే ఈ సంక్రాంతి కొత్త కార్ తో సెలబ్రేట్ చేసుకుంటున్నాం అన్నమాట.
మొత్తం మీరు హైదరాబాద్, తెలంగాణ మొత్తం తిరిగినా ఇంత తక్కువ రేట్ల బండ్లు మీకు ఎక్కడ కూడా దొరకదు. మీరు రండి, వచ్చి వెహికల్ చూసుకోండి. కేవలం మీరు డౌన్ పేమెంట్ 50,000 కట్టినా లోన్ వచ్చేస్తుంది. మీరు లోన్ చేసుకుని పోవచ్చు. ఒకవేళ వాళ్ళకి సిబిల్ బాగలేదు, వాళ్ళకి లోన్ రాదని కాదు, మేము తీసుకుని ప్రైవేట్ లోన్ చేపిస్తాం. ప్రైవేట్ లోన్కి సిబిల్తో అవసరం లేదు. కేవలం car మంచిగా ఉంటే మాత్రం లోన్ అయిపోతుంది.
సంక్రాంతికి ఇంటికి పోయే ఖర్చులతోటి మీరు car వేసుకొని వెళ్ళిపోవచ్చు ఇక్కడికి వస్తే.
ఇదే విధంగా చెప్పుకుంటా పోతే చాలా బండ్లు ఉంటాయి మా దగ్గర. మీరు రండి. మా Address వచ్చేసి Nacharam ESI hospital opposite Reliance Digital ఉంటుంది. మీరు Trust cars Nacharam location వేసుకొచ్చి రావచ్చు. మా టైమింగ్ వచ్చేసి 8:30 నుంచి 9:30 వరకు. మీరు ఎప్పుడు రావచ్చు. మా ఆఫీస్ డైలీ ఓపెన్ ఉంటుంది. మీరు
ట్రస్ట్ కార్ తోటి ఈ సంక్రాంతి మేము సూపర్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.